Jagtial cooperative urban bank రంగంలో గాయత్రి కోఆపరేటివ్ అర్బన్ బ్యాంక్ దక్షిణ భారతదేశంలోనే మొదటి స్థానంలో నిలిచిందని బ్యాంక్ సీఈఓ వనమాల శ్రీనివాస్ తెలిపారు. శనివారం మధ్యాహ్నం Jagityalలోని బ్యాంకు ప్రధాన కార్యాలయంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడుతూ, సెప్టెంబర్ రెండు వేల సంవత్సరంలో Jagityal కేంద్రంగా ప్రారంభించబడిన గ- the గాయత్రి కోఆపరేటివ్ బ్యాంక్ నేటికి ఒక వెయ్యి ఏడు వందల డెబ్బై తొమ్మిది పాయింట్ ఒకటి ఐదు కోట్ల డిపాజిట్లు, ఒక వెయ్యి మూడు వందల ముప్పై తొమ్మిది పాయింట్ ఐదు ఐదు కోట్ల రుణ నిల్వ కలిగి రూపాయలు మూడు వేల ఒక వంద పద్దెనిమిది పాయింట్ ఏడు సున్నా కోట్ల వ్యాపారాన్ని సాధించిందని గుర్తు చేశారు. ఏడు లక్షల ఎనభై ఎనిమిది వేల మూడు వందల నాలుగు మంది ఖాతాదారులతో మల్టీ స్టేట్ కోఆపరేటివ్ బ్యాంకుగా తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాల్లో ప్రస్తుతం అరవై ఆరు బ్రాంచీలతో సేవలు అందిస్తున్నట్లు ఆయన గుర్తు చేశారు. ఈ సంవత్సరం తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాల్లో మరో పదిహేను బ్రాంచీలు ఏర్పాటు చేసేందుకు భారతీయ రిజర్వ్ బ్యాంక్ అనుమతిచ్చినట్లు ఆయన తెలిపారు. బ్యాంక్ ఆవరణలో జరిగిన ఈ కార్యక్రమంలో బ్యాంకు ముఖ్య కార్యనిర్వహణాధికారి వనమాల శ్రీనివాస్ తో పాటు general manager Ram Satyanarayana, general manager శ్రీమతి శ్రీలత మరియు deputy general manager C H Krishna Reddy, bank సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
నమస్కారం. ప్రియమైన ఖాతాదారులకు మరియు విని బ్యాంకు వినియోగదారులకు, శ్రేయోభిలాషులకు, పట్టణ ప్రముఖులకు, విద్యావేత్తలకు, పాత్రికేయ మిత్రులకు, ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులకు అందరికీ నా యొక్క నమస్కారం. గాయత్రి సహకార అర్బన్ బ్యాంకు ప్రారంభించి రెండు వేల సంవత్సరం లోపల పదకొండు సెప్టెంబర్ నాడు మనం ప్రారంభించుకోవడం జరిగింది. ఈ ఆర్థిక సంవత్సరం వరకు, ఈ ఆర్థిక సంవత్సరం రెండు వేల ఇరవై ఐదు సెప్టెంబర్కి మనం ఇరవై ఐదు సంవత్సరాలు పూర్తి చేసుకోవడం జరుగుతుంది. ఇరవై ఐదు సంవత్సరాలు. ఈ ఇరవై ఐదు సంవత్సరాలు ఇప్పుడు ఇప్పటి వరకు ఇరవై నాలుగున్నర సంవత్సరాలు మనం జరిగింది. ఈ ఇరవై నాలుగున్నర సంవత్సరాల లోపల గాయత్రి సహకార అర్బన్ బ్యాంక్ ఏదైతుందో చిట్ట చివరి లైసెన్స్ పొందింది దక్షిణ భారతదేశం లోపల కానీ భారతదేశం మొత్తం తీసుకున్నా కానీ చిట్ట చివరి లైసెన్స్ మనం మన గాయత్రి కోఆపరేటివ్ అర్బన్ బ్యాంక్ తీసుకున్నది. ప్రస్తుతం ఏదైతుందో ప్రస్తుతం ఏదైతుందో తెలంగాణ రాష్ట్రం లోపల ప్రప్రథమైన అంటే ఫస్ట్ ప్లేస్కి మనం ఎదగడానికి ఓన్లీ Jagityal పట్టణ ప్రముఖులు మీ అందరి సహకారం మాత్రమే అనేది సగర్వంగా తెలియజేయడానికి ఆనందపడుతున్నాం. ఎందుకంటే చిన్నగా మొలకెత్తిన మన బ్యాంకు లోపల ప్రతి వినియోగదారు చాలా సంకటమైన పరిస్థితుల లోపల ప్రతి వినియోగదారుడు గాయత్రి బ్యాంకు వెంట ఉండి వాళ్ళందరూ సపోర్ట్ ఇవ్వడం మూలంగానే ఇవాళ తెలంగాణ రాష్ట్రం లోపల పెద్ద బ్యాంకుగా అవతరించింది అనేది మీ అందరికీ తెలియజేస్తూ ఆనందిస్తున్నా. ఎట్ the same time ప్రతి వ్యక్తులకు, దీనికి సహకరించిన ప్రతి వ్యక్తులకు పేరు పేరున శిరస్సు వంచి నమస్కరిస్తున్నా మీరు మీరు అందించిన ఆదరాభిమానాలకి. అదే కాకుండా ఇప్పుడు ప్రస్తుతం ఏదైతుందో పదిహేడు వందల డెబ్బై తొమ్మిది కోట్ల రూపాయల డిపాజిట్లు, పదమూడు వందల ముప్పై తొమ్మిది కోట్ల రూపాయల అడ్వాన్సెస్ కలిగి మూడు వేల ఒక వంద పద్దెనిమిది కోట్ల వ్యాపారాన్ని మనం అధిగమించడం జరిగింది అనేది తెలియజేస్తున్నా. ఈ టూ త్రీ డేస్ లోపల ఈ బిజినెస్ ఇంకా పెరిగే అవకాశాలు ఉన్నాయి.
ఇప్పుడు ప్రస్తుతం ఏదైతుందో గాయత్రి సహకార అర్బన్ బ్యాంక్కి ఏదైతుందో అరవై రెండు బ్రాంచెస్ లోపల మనం ఏదైతుందో పబ్లిక్ సర్వీస్ చేయడం జరుగుతుంది. అరవై రెండు బ్రాంచెస్ లోపల బై ఎండ్ ఆఫ్ మనకి ఇప్పటివరకు లైసెన్సులు అరవై ఆరు లైసెన్సులు వచ్చి ఉన్నాయి. ఇంకా నై ఇంకా నాలుగు లైసెన్సులు ఏదైతుందో వచ్చి ఉన్నాయి మన బ్యాంకుకి. ఈ లైసెన్సుల ద్వారా ఏదైతుందో నెక్స్ట్ ఏప్రిల్ మాసం లోపల కానీ, ఏప్రిల్ మాసంలో రెండు బ్రాంచెస్, మే మాసం లోపల ఇంకో రెండు బ్రాంచెస్ ప్రారంభించి అరవై ఆరు బ్రాంచెస్గా మనం ఎదిగే అవకాశం ఉంది. ఇదే కాకుండా రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు ఆర్థిక సంవత్సరాని కోసం భారతీయ రిజర్వ్ బ్యాంక్కి మనకి ఏదైతుందో పదిహేను బ్రాంచెస్ నూతనంగా ఎస్టాబ్లిష్ చేసుకోవడానికి పర్మిషన్ మంజూరు చేయడం జరిగింది. పదిహేను బ్రాంచెస్కి మంజూరు చేయడం జరిగింది. ఈ పదిహేను బ్రాంచెస్ ఏదైతుందో తెలంగాణ రాష్ట్రం లోపల మనం తీసుకున్నట్టయితే పది బ్రాంచ్లు ఎస్టాబ్లిష్ చేసుకోవడానికి పర్మిషన్ ఇచ్చింది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం లోపల తీసుకున్నట్టయితే ఐదు బ్రాంచెస్ ఎస్టాబ్లిష్ చేసుకోవడానికి అవకాశం ఉంది. ఇదే విధంగా ఆంధ్రప్రదేశ్ లోపల ఈ కొత్తగా ఎస్టాబ్లిష్ చేయబోయే బ్రాంచెస్ అన్నీ మనం తీసుకున్నట్టయితే మొత్తం ఆంధ్రప్రదేశ్ లోపల పన్నెండు బ్రాంచెస్గా మనం విస్తరించబోతున్నాం. పన్నెండు బ్రాంచెస్గా మిగతా ఏదైతుందో ఈ ఎనభై ఒక్క బ్రాంచెస్ సన్నివేశం లోపల మిగతా అన్ని తెలంగాణ రాష్ట్రంలో మనం విస్తరించుకోబోతున్నాం. ఇప్పటి వరకు ఏదైతుందో గాయత్రి సహకార అర్బన్ బ్యాంక్ లోపల కేవలం ఐదుగురు మంది సభ్యులతో ప్రారంభించ ఎంప్లాయీస్ ఐదు మంది ఎంప్లాయీస్తో ప్రారంభించబడ్డ గాయత్రి మీ మీ అర్బన్ బ్యాంక్ ఏదైతుందో ప్రస్తుతం ఏదైతుందో ఆరు వందల డెబ్భై ఆరు మంది ఎంప్లాయీస్ను కలిగి తెలంగాణ రాష్ట్రం లోపల పెద్ద బ్యాంక్ అంటే పెద్ద ఎంప్లాయ్మెంట్ చేసిన బ్యాంకు లోపల మనం నెంబర్ వన్ స్థానంలో ఉన్నారని తెలియజేయడానికి ఆనందిస్తున్నాం. ఇదే విధంగా మనం ఎన్పిఏ సన్నివేశం ఏ బ్యాంక్ అయినా కానీ ఆర్థికంగా మంచి స్థితిగతులు స్థితిమంతంగా ఉన్నది అని అంటే దానికి parameter Reserve Bank of India చూసే పారామీటర్ ఏదైతుందో ఎన్పిఏ నాన్ పర్ఫార్మింగ్ అసెట్స్ ఎంత ఉంది అని. రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా ఏం చెప్తుంది, non performing assets gross N P A ఏదైతుందో సెవెన్ పర్సెంట్ బిలో ఉండాలి, net N P A three percent below ఉండాలని చెప్తుంది. కానీ గాయత్రి కోఆపరేటివ్ అర్బన్ బ్యాంక్ ఏదైతుందో gross N P A one point seven పర్సెంట్గా ఉంది, నెట్ ఎన్పిఏ జీరో. అంటే మనం ఏదైతుందో మనకు ఎన్పిఏ ఎంత అవుతుందో అంత హండ్రెడ్ పర్సెంట్ మనం ప్రొవిజన్ మెయింటైన్ చేస్తున్నాం కాబట్టి నెట్ ఎన్పిఏ జీరో ఉన్నది. ఈ ఆర్థిక సంవత్సరంలో రాబోయే ఈ ప్రస్తుత ఆర్థిక సంవత్సరం లోపల గత ఆర్థిక సంవత్సరం కన్నా ఇన్ని ముప్పై రెండు ఈ ఆర్థిక సంవత్సరం లోపల మనం ముప్పై రెండు నూతనంగా బ్రాంచెస్ ఎస్టాబ్లిష్ చేసుకున్నాం. ఈ బ్రాంచెస్ ఎస్టాబ్లిష్ చేసుకున్నప్పటికీ ఈ బ్రాంచెస్ ఏదైనా కొత్త బ్రాంచ్ మనకి ఎస్టాబ్లిష్ అయిన తర్వాత ఒక కొత్త బ్రాంచ్ లాస్ ఫస్ట్ ఏదైతుందో ఒక ఇరవై రెండు మాసాలు లాస్ వస్తుంది. ఈ లాస్ నుంచి ప్రాఫిట్ కావడానికి ఇరవై రెండు మాసాలు పడుతుంది. ఈ ఇరవై రెండు మాసాల లోపల చాలా మొత్తం లాస్ వస్తుంది.
ఈ లాస్ వచ్చింది అధిగమించుకుంటూ మనం ఈ ఆర్థిక సంవత్సరం లోపల గత ఆర్థిక సంవత్సరం కన్నా అత్యధిక లాభాలను ఆర్జించబోతున్నాం అనేది తెలియజేస్తూ ఆనందిస్తున్నాం. ఇదంతా కేవలం మీ అందరి మద్దతు, సహకారం, మీ అందరు ఏదైతుందో బ్యాంకుకి ఇచ్చిన ప్రోత్సాహం వల్ల మాత్రమే సాధ్యమైందనే విషయాన్ని నేను సవినయంగా తెలియజేసుకోవడానికి ప్రయత్నిస్తున్నాను. పదిహేను వందల ఏడు కోఆపరేటివ్ అర్బన్ బ్యాంకులు ఉండగా ఈ పదిహేను వందల ఏడు కోఆపరేటివ్ అర్బన్ బ్యాంకుల లోపల తెలంగాణ రాష్ట్రం లోపల నలభై తొమ్మిది కోఆపరేటివ్ అర్బన్ బ్యాంక్స్ ఉన్నాయి, నలభై ఎనిమిది కోఆపరేటివ్ బ్యాంక్స్. ఈ పదిహేను వందల ఏడు బ్యాంకుల లోపల ఏదైతుందో గాయత్రి బ్యాంక్ యొక్క స్థానం దేశవ్యాప్తంగా చూసుకున్నట్టయితే నలభై రెండో స్థానం దేశవ్యాప్తంగా. పోయిన సంవత్సరం రెండు వేల ఇరవై నాలుగు మార్చు మార్చు చివరికి ఏదైతుందో మనం ఏదైతుందో స్థానం మీన్స్ ఏదైతుందో బిజినెస్ యాంగిల్ లోపల చూస్తారు. అంటే డిపాజిట్లు ఎన్ని ఉన్నాయి ఆ బ్యాంక్ లోపల, అడ్వాన్సెస్ ఎన్ని ఉన్నాయి, ఈ ఇది ఏదైతుందో ఇది చూ ఈ బిజినెస్ యాంగిల్ లోపల we are forty second place in India. ఈ ఆర్థిక సంవత్సరానికి ఈ రెండు వేల ఇరవై ఐదు మార్చి వరకు ఏదైతే థర్టీ ఫస్ట్ మార్చికి మనం ముప్పై ఐదో స్థానానికి ఎదుగుతాం అనేది సవినయంగా తెలియజేస్తున్నాం. తప్పకుండా ముప్పై ఐదో స్థానం కదా ఒక రాబోయే రెండు సంవత్సరాల లోపల మనం టాప్ టెన్ లోపల తప్పకుండా ఉండే అవకాశం ఉంది అనేది మాత్రం తెలియజేసుకుంటాం. ఇప్పటి వరకు ఏదైతే మీరు ఇస్తున్న సహకారం, మీరు ఇస్తున్న ఆశీర్వాదాలు ఏవైతున్నాయో ఫ్యూచర్లో కూడా ఇవ్వాలనేది ఇస్తారనేది ఆకాంక్షిస్తున్నాం. ఈ ఆర్థిక సంవత్సరం లోపల ఇప్పుడు పదిహేను బ్రాంచెస్ ఏదైతే ఉందో మనకు ఎస్టాబ్లిష్ చేసుకున్న పదిహేను బ్రాంచెస్ ఏవైతున్నాయో తెలంగాణ రాష్ట్రం లోపల బోధన్, మోర్తాడ్ మరియు కొడిమ్యాల లోపల బ్రాంచెస్ ఎస్టాబ్లిష్ చేసుకోవడానికి పర్మిషన్ వచ్చింది. అదేవిధంగా నల్గొండ, మిర్యాలగూడ, సత్తెనపల్లి, మంగళగిరి, మదిర, వైరా, పరకాల, నర్సంపేటకు తెలంగాణ లోపల పది బ్రాంచెస్ పర్మిషన్ వచ్చింది. అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ తీసుకుంటే మంగళగిరి, సత్తెనపల్లి, పిడుగురాళ్ళ, తెనాలి, పొన్నూరు ఇవి ఐదు బ్రాంచెస్గా బ్రాంచెస్కి పర్మిషన్ వచ్చింది. ఇవన్నీ ఏదైతుందో మోస్ట్ ప్రాబబ్లీ మనం రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియాకు లైసెన్స్ కోసం, ఫైనల్ లైసెన్స్ కోసం మనం ఏదైతుందో తొంభై రోజుల లోపల అప్లై చేసుకోవాల్సిన అవసరం ఉంటుంది. ఈ తొంభై రోజుల సన్నివేశం మనం చూసుకున్నట్టయితే జూన్ ఇరవై తారీఖు లోపల మనం అప్లై చేసుకోవాలి. జూన్ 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 ఇరవై లోపల మనం అప్లై చేసుకోవాల్సిన అవసరం ఉంటుంది. జూన్ ఇరవై కాదు కానీ మనం జూన్ ఫస్ట్ వీక్ లోపలే మనం లైసెన్స్ల కోసం అప్లై చేసుకుంటాం. అట్ the same time ఏదైతుందో అది లైసెన్స్ వచ్చిన తర్వాత ఆరు మాసాల లోపల బ్రాంచెస్ ఓపెన్ చేయాలి. గాయత్రి బ్యాంక్ ఏదైతుందో ఒక ప్రణాళిక, నిర్దిష్టమైన ప్రణాళిక తయారు చేసుకుంది. By end of the September లోపల ఈ పదిహేను బ్రాంచెస్ ప్లస్ ఆ రే నాలుగు బ్రాంచెస్ ఓపెన్ కావాల్సిన నాలుగు బ్రాంచెస్ అంటే పంతొమ్మిది బ్రాంచెస్ సెప్టెంబర్ ముప్పై తారీఖు లోపల మనం ఓపెన్ చేయడానికి కృతనిశ్చయంతో ఉన్నామని, దానికోసం సరి అయిన ప్రణాళికలు రచించుకున్నాం అనేది మీ అందరికీ తెలియజేసుకోక ఆనందపడుతున్నాం. మన కస్టమర్ బేస్ను మన బ్యాంకును పరిశీలించుకున్నట్టయితే, కస్టమర్ బేస్ మనం చూసుకున్నట్టయితే ఏ ఏ వ్యవస్థకైనా వినియోగదారుడు అనేది ముఖ్యం. ఆ వినియోగదారుల సన్నివేశం లోపల మనం చూస్తున్నట్టయితే మన బ్యాంక్ యొక్క కస్టమర్ నిన్నటి వరకు ఏడు లక్షల ఎనభై ఎనిమిది వేల మూడు వందల నాలుగు కస్టమర్ బేస్ను కలిగి ఉంది. ఏడు లక్షల ఎనభై ఎనిమిది వేల మూడు వందల నాలుగు మంది కస్టమర్ బేస్ను కలిగి ఉంది. ఇంతమంది కస్టమర్ బేస్ కలిగి ఉన్న కోఆపరేటివ్ అర్బన్ బ్యాంకు లోపల మనము ప్రథ ప్రథమ స్థానం లోపల, ఏది సౌత్ ఇండియా దక్షిణ భారతదేశం లోపల ఇంత కస్టమర్ బేస్ కలిగి ఉన్న కోఆపరేటివ్ అర్బన్ బ్యాంక్ లోపల మనం ప్రథమ స్థానం లోపల నిలిచడం అనేది తెలియజేసేటకు ఆనందిస్తాం. ఇదే విధంగా దేశంలో తీసుకున్నట్టయితే బ్రాంచ్ నెట్వర్కింగ్ ఏదైతే ఉందో మనం ఇప్పుడు ఈ పదిహేను రాబోయే పదిహేను ఈ ఆరు ఇవన్నీ కలిపి ఎయిటీ వన్ బ్రాంచెస్ అయితే ఈ ఎయిటీ వన్ బ్రాంచెస్ కలిగి ఉన్న బ్యాంకు భారతదేశం లోపల కోఆపరేటివ్ అర్బన్ బ్యాంక్ పదిహేను వందల ఏడు కోఆపరేటివ్ అర్బన్ బ్యాంకు లోపల మనం తీసుకున్నట్టయితే మనది ఏది ఏడవ స్థానంగా ఉంటుంది. దేశవ్యాప్తంగా తీసుకుంటే బ్రాంచ్ నెట్వర్క్ లోపల ఏడవ స్థానంలో ఉంటాం. మనం ఏటీఎం నెట్వర్క్ లోపల దేశవ్యాప్తంగా తీసుకుంటే తొమ్మిదవ స్థానంలో ఉంటాం. ప్లస్ కస్టమర్ బేస్ లోపల దక్షిణ భారతదేశంలో మనం తీసుకున్నట్టయితే ప్రథమ స్థానానికి ఎదిగినాం. అన్ని పారామీటర్ లోపల మనం ముందరికి వెతకడానికి మనం ప్రయత్నం చేస్తాం. ఇప్పటిదాకా మీరు అందరూ ఏదైతుందో ఇస్తున్న సహాయ సహకారాలు ఇదే విధంగా ఉండాలని ఉంటాయని ఆకాంక్షిస్తూ ఆశిస్తూ సెలవు తీసుకుంటాం. Thank you.